హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణంలోకి వెళ్దాం. ఎక్కడికంటే ఆంధ్రప్రదేశ్లోని సాంస్కృతిక, ఆధ్యాత్మిక హృదయం, గోదావరి నది తీరంలో వెలిగే రత్నం రాజమండ్రి. ఈ నగరం కేవలం ఒక పట్టణం కాదు. ఇది ఒక అనుభవం, ఒక భావన, ఒక సంస్కృతి. పుష్కర్ ఘాట్లో నది ఒడ్డున నిలబడి, గోదావరి బోట్ క్రూయిజ్లో సాహసం, ISKCON ఆలయంలో ఆధ్యాత్మిక శాంతి, ఇవన్నీ రాజమండ్రిలో మీకు ఎదురవుతాయి. సో రెడీయా? బెల్ట్లు కట్టుకోండి. మనం ఈ యాత్రను స్టార్ట్ చేద్దాం. ముందుగా రాజమండ్రి గురించి కొంచెం తెలుసుకుందాం. ఈ నగరం ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లాలో ఉంది. గోదావరి నది ఒడ్డున ఉన్న ఈ పట్టణం దాని సాంస్కృతిక వైభవం, చారిత్రక ప్రాధాన్యత మరియు ఆధ్యాత్మిక వాతావరణంతో ప్రసిద్ధి చెందింది. రాజమండ్రిని గోదావరి పర్యాటక ద్వారం అని ఎందుకు అంటారో తెలుసా? ఎందుకంటే ఇక్కడ నుండే గోదావరి నది యొక్క అనేక అద్భుతమైన అనుభవాలు ప్రారంభమవుతాయి. ఈ నగరం చరిత్ర, సంస్కృతి మరియు ప్రకృతి సౌందర్యం యొక్క సమ్మేళనం. ఇది కేవలం పర్యాటకులకు మాత్రమే కాదు, స్థానికులకు కూడా ఒక గర్వకారణం. మీరు రాజమండ్రిని సందర్శించడానికి ఎందుకు రావాలి? ఈ ప్రశ్నకు సమాధానం చాలా సులభం. ఇక్కడ మీరు ఆధ్యాత్మిక శాంతిని, సాహసాన్ని, సాంస్కృతిక వైవిధ్యాన్ని మరియు అద్భుతమైన ఆహారాన్ని అనుభవించవచ్చు. రాజమండ్రి అనేది ఒక సంపూర్ణ ప్యాకేజ్. మీరు కుటుంబంతో రిలాక్స్ అవ్వాలనుకుంటున్నారా? లేదా సాహసయాత్ర కోసం వచ్చారా? లేదా ఆధ్యాత్మిక అనుభవం కోసం వచ్చారా? రాజమండ్రిలో అన్నీ ఉన్నాయి. సరే, ఇప్పుడు మనం రాజమండ్రిలోని హైలైట్ల గురించి మాట్లాడుకుందాం. ముందుగా పుష్కర్ ఘాట్. ఈ ఘాట్ గోదావరి నది ఒడ్డున ఉంది. ఇది రాజమండ్రి యొక్క హృదయం అని చెప్పవచ్చు. ఇక్కడ నీవు నది ఒడ్డున నిలబడి గోదావరి యొక్క అందమైన ప్రవాహాన్ని చూడవచ్చు. సూర్యాస్తమయం సమయంలో ఈ ఘాట్లో నిలబడితే ఆ దృశ్యం మీ మనసును ఆకర్షిస్తుంది. ఆకాశంలో ఎరుపు, ఆరెంజ్ రంగులు నదిలో అద్దంలా ప్రతిబింబించే ఆ దృశ్యం, అబ్బబ్బా, ఏమి అందం! ఇక్కడ ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే గోదావరి పుష్కరాలు ప్రపంచవ్యాప్తంగా భక్తులను ఆకర్షిస్తాయి. ఈ సమయంలో లక్షలాది మంది ఇక్కడ స్నానం చేసి పూజలు చేస్తారు. మీరు పుష్కరాల సమయంలో రాకపోయినా ఈ ఘాట్ను సందర్శించడం ఒక అద్భుతమైన అనుభవం. తర్వాత గోదావరి బోట్ క్రూయిజ్. ఫ్రెండ్స్, ఈ బోట్ రైడ్ మీరు మిస్ చేయకూడదు. గోదావరి నదిపై బోట్లో ప్రయాణం చేస్తూ చుట్టూ ఉన్న పచ్చని దృశ్యాలను, నది యొక్క శాంతమైన ప్రవాహాన్ని చూడడం ఒక అద్భుతమైన అనుభవం. ఈ క్రూయిజ్లో మీరు పాపికొండలు, ధవళేశ్వరం బ్యారేజ్ వంటి ప్రదేశాలను చూడవచ్చు. కొన్ని బోట్లలో సాయంత్రం సమయంలో సంగీతం, డాన్స్ కార్యక్రమాలు కూడా ఉంటాయి. మీరు కుటుంబంతో లేదా స్నేహితులతో ఈ బోట్ రైడ్ను ఎంజాయ్ చేయవచ్చు. ఒక చిన్న టిప్: సాయంత్రం సమయంలో ఈ క్రూయిజ్కు వెళితే సూర్యాస్తమయ దృశ్యం మీకు మరపురాని అనుభవాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఆధ్యాత్మిక అనుభవం కోసం ISKCON ఆలయం గురించి మాట్లాడుకుందాం. రాజమండ్రిలోని ISKCON ఆలయం శ్రీకృష్ణుడికి అంకితం చేయబడింది.
ఈ ఆలయం దాని శాంతియుత వాతావరణం, అందమైన విగ్రహాలు మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ జరిగే భజనలు, కీర్తనలు మీ మనసును శాంతపరుస్తాయి. ఆలయంలో ఉన్న పుస్తక దుకాణంలో భగవద్గీత, ఇతర ఆధ్యాత్మిక పుస్తకాలు కొనుగోలు చేయవచ్చు. ఆదివారం సాయంత్రం ఇక్కడ జరిగే హరే కృష్ణ కీర్తనలు చాలా ప్రత్యేకం. మీరు ఆధ్యాత్మిక శాంతి కోసం వెతుకుతున్నట్లయితే ఈ ఆలయం తప్పక సందర్శించండి. ఇవి కాకుండా రాజమండ్రిలో చూడదగిన మరికొన్ని ప్రదేశాలు ఉన్నాయి. ఉదాహరణకు ధవళేశ్వరం బ్యారేజ్. ఈ బ్యారేజ్ గోదావరి నదిపై నిర్మించబడింది. ఇది ఇంజనీరింగ్ అద్భుతం. ఇక్కడ నుండి నీటి ప్రవాహాన్ని చూడటం, చుట్టూ ఉన్న పచ్చని ప్రకృతిని ఆస్వాదించడం చాలా ఆనందదాయకం. మరొక ఆకర్షణ కోటిలింగేశ్వర ఆలయం. ఈ ఆలయం శివభక్తులకు ప్రముఖమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ ఉన్న శివలింగం చాలా పురాతనమైనది. దీని చుట్టూ అనేక ఆసక్తికరమైన కథలు ఉన్నాయి. రాజమండ్రి అంటే కేవలం పర్యాటక ఆకర్షణలు మాత్రమే కాదు, ఇక్కడి ఆహారం కూడా చాలా ప్రత్యేకం. రాజమండ్రి అంటేనే పులస రొట్టె గుర్తొస్తుంది. ఈ స్థానిక రొట్టెను మీరు తప్పక ట్రై చేయాలి. దీనితో పాటు గోదావరి నదిలో దొరికే చేపల కూర, పొట్టి రొయ్యల కూర వంటివి ఆహార ప్రియులకు ఒక ట్రీట్. స్థానిక హోటళ్లలో దొరికే బిర్యానీ, పులిహోర కూడా చాలా రుచికరం. మీరు స్వీట్ లవర్ అయితే రాజమండ్రి ప్రసిద్ధమైన కాజాను ట్రై చేయడం మర్చిపోవద్దు. ఈ స్వీట్ను ఇంటికి తీసుకెళ్లి మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇప్పుడు రాజమండ్రి చరిత్ర గురించి కొంచెం తెలుసుకుందాం. ఈ నగరం చాళుక్యులు, కాకతీయులు, రెడ్డి రాజులు వంటి అనేక రాజవంశాల పాలనలో విలసిల్లింది. రాజమండ్రి పేరు కూడా దాని చారిత్రక నేపథ్యం నుండి వచ్చింది. రాజమహేంద్రవరం అనే పేరు నుండి ఈ రోజు రాజమండ్రిగా మారింది. ఈ నగరం సాహిత్యం, కళలు మరియు సంస్కృతికి కేంద్రంగా ఉంది. ఇక్కడ జన్మించిన ప్రముఖ కవి నన్నయ్య భట్టు తెలుగు సాహిత్యంలో కీలక పాత్ర పోషించాడు. రాజమండ్రి కేవలం పర్యాటక గమ్యస్థానం మాత్రమే కాదు, ఇది తెలుగు సంస్కృతి, సాహిత్యం మరియు చరిత్ర యొక్క గొప్ప నిధి. ఇక్కడి సాహిత్య సమావేశాలు, కళా ప్రదర్శనలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఈ నగరాన్ని మరింత ప్రత్యేకంగా చేస్తాయి. మీరు రాజమండ్రిని సందర్శించడానికి ప్లాన్ చేస్తున్నట్లయితే కొన్ని టిప్స్ ఇక్కడ ఉన్నాయి. ముందుగా, రాజమండ్రి సందర్శించడానికి ఉత్తమ సమయం అక్టోబర్ నుండి మార్చి వరకు. ఈ సమయంలో వాతావరణం చల్లగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. గోదావరి బోట్ క్రూయిజ్కు వెళ్లే ముందు బోట్ ఆపరేటర్తో సమయాలు, టికెట్ ధరలు ముందుగా చెక్ చేసుకోండి. పుష్కర్ ఘాట్లో సాయంత్రం సమయంలో జరిగే ఆరతి కార్యక్రమాన్ని మిస్ చేయవద్దు. ఇది చాలా ఆధ్యాత్మిక అనుభవం. ఇంకా రాజమండ్రిలో షాపింగ్ చేయాలనుకుంటే స్థానిక మార్కెట్లలో కాటన్ చీరలు, చేతివృత్తి ఉత్పత్తులు కొనుగోలు చేయవచ్చు. ఇప్పుడు రాజమండ్రి యొక్క సాంస్కృతిక వైవిధ్యం గురించి మాట్లాడుకుందాం. ఈ నగరం తెలుగు సంస్కృతికి కేంద్రంగా ఉంది. ఇక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్య ప్రదర్శనలు మరియు సంగీత కచేరీలు పర్యాటకులను ఆకర్షిస్తాయి. మీరు ఇక్కడ సంక్రాంతి, దీపావళి వంటి పండుగల సమయంలో వస్తే స్థానిక సంప్రదాయాలను, ఆచారాలను దగ్గరగా చూడవచ్చు. రాజమండ్రి ప్రజలు చాలా ఆతిథ్య గుణం కలిగినవారు. వారి సంస్కృతి, ఆహారం మరియు జీవనశైలి మీకు ఇంటిలా అనిపిస్తుంది.
రాజమండ్రి చేరుకోవడం కూడా చాలా సులభం. ఇక్కడకు రైళ్లు, బస్సులు మరియు విమాన సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. రాజమండ్రి విమానాశ్రయం దేశంలోని పలు ప్రధాన నగరాలతో అనుసంధానించబడి ఉంది. రైల్వే స్టేషన్ కూడా బాగా కనెక్ట్ చేయబడి ఉంది. మీరు రోడ్డు మార్గంలో వస్తే చుట్టూ ఉన్న పచ్చని గ్రామీణ దృశ్యాలు మీ ప్రయాణాన్ని మరింత ఆనందదాయకం చేస్తాయి. ఇక్కడ ఒక చిన్న ఆసక్తికరమైన విషయం. రాజమండ్రి ఒకప్పుడు సినిమా షూటింగ్లకు కూడా ప్రసిద్ధి చెందిన ప్రదేశం. గోదావరి నది, దాని ఒడ్డున ఉన్న అందమైన దృశ్యాలు అనేక తెలుగు సినిమాల్లో కనిపిస్తాయి. మీరు సినిమా లవర్ అయితే ఈ ప్రదేశాలను చూస్తే మీకు కొన్ని సినిమా సీన్స్ గుర్తొస్తాయి. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు మన యాత్రను ముగించే సమయం ఆసన్నమైంది. రాజమండ్రి ఒక అద్భుతమైన గమ్యస్థానం. ఇక్కడ మీరు సంస్కృతి, ఆధ్యాత్మికత, సాహసం మరియు ఆహారం అన్నీ ఒకే చోట అనుభవించవచ్చు. పుష్కర్ ఘాట్లో నది ఒడ్డున నిలబడి, గోదావరి బోట్ క్రూయిజ్లో ప్రయాణం చేసి ISKCON ఆలయంలో శాంతిని పొందండి. ఈ అనుభవాలు మీ జీవితంలో మరపురానివిగా నిలిచిపోతాయి. మీరు రాజమండ్రిని సందర్శించిన అనుభవం ఉంటే కామెంట్స్లో షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ను క్లిక్ చేసి మా తదుపరి వీడియోలను మిస్ చేయకండి. మీ అమూల్యమైన సూచనలు, కామెంట్స్ మాకు చాలా ముఖ్యం. మళ్ళీ కలుద్దాం మరో ఆసక్తికరమైన యాత్రలో. అప్పటి వరకు టేక్ కేర్, బాగుండండి, బై బై.